విజయ్ హజారే ట్రోఫీలో విరాట్ కోహ్లీని అవుట్ చేసిన గుజరాత్ స్పిన్నర్ విశాల్ జైస్వాల్ను అందరూ ప్రశంసిస్తున్నారు. విశాల్ వేసిన బాల్కు కింగ్ కోహ్లీ ముందుకు వచ్చి షాట్ ఆడబోయాడు.
Taste Daily. Taste the Daily.
కానీ తర్వాత డిఫెన్స్ చేయబోయాడు. దాంతో బాల్ టర్న్ అయి బయటకు వెళ్ళింది. వికెట్ కీపర్ స్టంప్ చేసి విరాట్ కోహ్లీని అవుట్ చేశాడు. మ్యాచ్ తర్వాత విరాట్ కోహ్లీ తన వికెట్ తీసిన బౌలర్ విశాల్కు స్పెషల్ గిఫ్ట్ ఇచ్చాడు. రన్ మెషిన్ విరాట్ కోహ్లీతో పాటు నితీష్ రాణా, రిషబ్ పంత్లను కూడా విశాల్ జైస్వాల్ ఈ టోర్నమెంట్లో అవుట్ చేశాడు. విరాట్ కోహ్లీ వికెట్ తీయడంపై విశాల్ మాట్లాడుతూ కోహ్లీ వికెట్ జీవితాంతం మర్చిపోలేనని అంటున్నాడు. విరాట్ కోహ్లీని అవుట్ చేసిన వీడియోను ఇన్స్టాగ్రామ్లో విశాల్ జైస్వాల్ షేర్ చేశాడు. ప్రపంచ క్రికెట్లో అతన్ని డామినేట్ చేయడం చూడ్డం నుండి అతనితో ఒకే స్టేడియంలో ఆడడం, కోహ్లీ వికెట్ తీయడం వరకు ఇది నేను ఎప్పుడూ ఊహించని ఒక క్షణం. విరాట్ భాయ్ వికెట్ తీయడం నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటానని తన ఇన్స్టాగ్రామ్లో రాసుకొచ్చాడు vishal jaiswal.
Taste Daily. Taste the Daily.
తన వికెట్ తీసిన బాల్పై విరాట్ కోహ్లీ ఆటోగ్రాఫ్ చేసి విశాల్కు స్పెషల్ గిఫ్ట్గా ఇచ్చాడు. దాంతో ఆ బౌలర్కు దాంతో ఆ బౌలర్కు ఇది తన జీవితంలో మరపురాని క్షణంగా మారిపోయింది.